కుటుంబ పాలన సాగించుకుంటూ ఒకసీఆర్ గారు పరిపాలించడం వల్ల తెలంగాణ సోనియా గాంధీ గారు మీకు వేల తెలంగాణ రాష్ట్రాన్ని ఇస్తే పది సంవత్సరాలు మీరు అనాలోచితంగా పరిపాలించి కుటుంబ పరిపాలన కొనసాగించినప్పుడు వారు తెలంగాణ రాష్ట్రాన్ని దోపిడీ చేయడం వల్ల ఇప్పుడు అపులకృత్వంగా మారింది కాబట్టి ఇప్పుడు ఈ పది సంవత్సరాల తర్వాత కాంగ్రెస్ పార్టీ ప్రజలు మార్పుకొని మార్పు కోరుకొని కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి తెచ్చుకోవడం ద్వారా మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ తత్వాన్ని కొంత ఇబ్బందిగా ఏంటంటే గతంలో చేసిన అప్పులకు వడ్డీలు కడుతూ ఇన్స్టాల్మెంట్ కడుతూ దాదాపుగా ఈ పదహారు నెలల కాలంలో లక్ష యాభై ఆరు వేల కోట్ల రూపాయలు ఈ వడ్డీలు ఇన్స్టాల్మెంట్ పోవడం వల్ల అంటే దాదాపు తెలంగాణ రాష్ట్రానికి ప్రతి సంవత్సరం ఒక బడ్జెట్ అనేది రూపొందిస్తారు అంటే ఒక సంవత్సరానికి సరిపోయే బడ్జెట్ ఈ ఆర్థికంగా ఇబ్బంది అవుతా ఉంది కాబట్టి ఈ మేనిఫెస్టోలు అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఎన్నికల్లో సూచించిన మేనిఫెస్టోలు కొన్ని సంక్షేమ పథకాలు అభివృద్ధి పథకాలు కొంత లేట్ కావడానికి పరోక్షంగా గత ప్రభుత్వం బిఆర్ఎస్ ప్రభుత్వం పరోక్షంగా వాళ్ళ అవినీతి పాలన వల్ల మాత్రమే ఇక్కడ జాబ్లు చెబుతా ఉంది కాబట్టి ఇది అందరూ ప్రజలు గుర్తించి ఇప్పటికీ పదహారు నెలల తర్వాత కూడా కొన్ని సంక్షేమ పథకాలు జాప్యం కూడా ప్రజలందరూ దీన్ని అర్థం చేసుకొని ఇది కావడానికి గత ప్రభుత్వం ప్రభుత్వం కారణం కాబట్టి మనం ఖచ్చితంగా కాంగ్రెస్ మనం మాత్రమే మనకు అన్ని రకాల అభివృద్ధి సంక్షేమ పథకాలు అంటే చెప్పేసి ఊపికతోటి ప్రజలందరూ తెలంగాణ ప్రజలందరూ కాంగ్రెస్ ప్రభుత్వం ఉండటాన్ని జీర్ణించుకోలేని బిఆర్ఎస్ ప్రభుత్వము మళ్ళీ ఒక గారడి విద్య చేస్తూ ఈ విజయోత్సవం రద్దు తర్వాత వాళ్ళు ఏ పేస్తే చెప్తారో మనం నిలవాలి అంటే ఈ ప్రజలందరూ కాంగ్రెస్ పార్టీ వైపు ఉన్నారు కాబట్టి వీళ్ళ మైండ్ సెట్ ను మార్చి రాబోయే ఎన్నికల లోపల మాకు రాజకీయంగా లబ్ధి చేయకూడాలని మా పార్టీ భవిష్యత్తు మా పార్టీ ఉనికి కాపాడుకోవడం కోసం మాత్రమే గతంలో వీళ్ళు సంపాదించిన మూటలు ఇప్పి ఈ రోజు మనం ఒక వేదిక మీద బిఆర్ఎస్ పెద్ద నాయకుడు ఎండ మాట్లాడుతూ ఒక కార్యకర్త పక్కన చిన్న అడిగితే ఏమని అడిగిందంటే సార్ మనం గతంలో అధికారులు ఉన్నప్పుడే మనము ఒక ఐదు సభ నిర్వహిస్తే ఐదు లక్షల టార్గెట్ తోటి మనము సభ ఏర్పాటు చేసుకుంటే లక్ష మంది ఉండాలి కదా మరి ఈసారి మనం పది లక్షల టార్గెట్ టార్గెట్ పెట్టుకున్నాము అధికారంలో ఉన్నప్పుడే ప్రజలు రాలేదు ప్రతిపక్షంలో ఉన్నాము మన మీద మంచి అభిప్రాయం లేదు తెలంగాణ ఈ సందర్భం లోపల మనం ఈ సభకు ఇంట్రాక్షన్ తీసుకున్నామని అడిగితే అంటే వంద రోజులు పాలేస్తే వాళ్ళే వస్తుందని చెప్పేసి మాత్రం జరిగింది అంటే ప్రజలపై వాళ్ళకున్న ఉన్న తప్పుడు ఆలోచన ఇవ్వండి అంటే వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి కాబట్టి తెలంగాణ కొట్టి ఆర్థిక వాళ్ళ దగ్గర కాబట్టి ప్రజలతో మేము ఏమన్నా చేయించగలుగుతాము డబ్బులను ఎరగాల్చి పెట్టి ఏదైనా చేయగలుగుతాము ఇవాళ బహిరంగ సభను చేసుకోగలుగుతాం రేపు రాబోయే ఎన్నికల ఇదే డబ్బు పంచి మళ్ళీ మేము అధికారంలోకి మనకు వాళ్ళ జీవం కనబడతా ఉంది అంటే ఇదంతా ప్రజలు ఆపం చేయాలి రేపు కేసీఆర్ గారు బహిరంగ ప్రభుత్వం చేసిన అన్ని టల క్షమాపణ చెప్పవలసిన అవసరం ఉంది మిగులు బాధ్యంతో ప్రభుత్వంలోకి వచ్చిన డిఆర్ఎస్ ప్రభుత్వం కేసీఆర్ గారు ఆనాడు మేనిఫెస్టో ఇచ్చిన దళితులకు ఎందుకు ఇవ్వలేదో దానికి తోడు నిరుద్యోగులకు నిరుద్యోగ ఎందుకు ఎన్నికలో చెప్పాల్సిన అవసరం ఉన్నది అంతేకాకుండా ఆ ఆ రోజు బయాలకు జాతీయ ఫెయిల్ అయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది ఇంటికి ఒక ప్రభుత్వ ఉద్యోగం విస్తరణ జరిపేసి అన్న నెరవేర్చలేకపోయినా చెప్పాల్సిన అవసరం ఉన్నది కాబట్టి ఇవన్నీ బిగుల్ బడ్జెట్ తో ఆర్థికంగా పరిపుష్టంగా ఉన్న ప్రభుత్వంలోనే చేయలేనప్పుడు నువ్వు అప్పుల చేసి ఉన్న కార్డుకి ఫర్దర్ గా ప్రపంచ దగ్గరికి పోయిన రిజర్వ్ బ్యాంక్ దగ్గరికి పోయినా పుట్టని కార్డును తెలంగాణ రాష్ట్రాన్ని పడుకొచ్చిన నీవు మీరు అనుకూలంగా ఉన్నప్పుడు చేయలేకపోయిన పనులను పక్కన పెడితే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఇంత కష్టకాలంలో మాట తప్పకుండా లేటైనా చేయకుండా పోతా ఉంటే మీరు ఎదురు పట్టడం లేదు కాంగ్రెస్ ప్రభుత్వం స్థాయిలో హెచ్చరించింది మీరు ప్రభుత్వం వచ్చిన తర్వాత మూడు నాలుగు సంవత్సరాలు ఏ ఒక్క కాంగ్రెస్ పార్టీ పాత్ర ఎందుకంటే ప్రభుత్వంలో కొత్తగా వచ్చింది కాబట్టి వాళ్ళకి వెసుగు పాటలు కావాలి అవకాశం వాళ్ళు ఊపితే మీరు మాత్రమే పది సంవత్సరాలు పాలించి మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చుని పెట్టిన వెంటనే కాంగ్రెస్ ప్రభుత్వంపై మీరు విమర్శ చేయడం అనేది చాలా సిబ్బు మాల చర్య కొంత ఆత్మ విమర్శ చేసుకోవాలి ఏదైనా కూడా ఎవరైనా అంతిమంగా రాజకీయ పార్టీ నాయకులు చేసిన చేయవలసిన తత్వం ఏంటంటే అడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం వాళ్ళ సంక్షేమ కోసం మాత్రమే పనిచేయాలి తప్ప రాజకీయ పబ్బం కట్టుకోవడం కోసం పార్టీలు నడిపించుకోవడం కోసం పార్టీల ఉనికి కోసం ఈ రకంగా ప్రజలు తప్పుడు పట్టే విమర్శలు చేస్తే సరైన ప్రజలు కాదు ప్రజలందరూ గమనిస్తా ఉన్నారు కాబట్టి రేపు ఇదే బహిరంగ వేదిక మీద నుంచి మాత్రం విఆర్ఎస్ ముఖ్య నాయకులందరూ ఖచ్చితంగా ప్రజలకు వారు చేసిన తప్పులు చెప్పుకొని ఒప్పుకొని మేము భవిష్యత్తులో కనుక అధికారం మీరు మాకు ఇస్తే మేము తప్పు చేయని చెప్పేసి ఒప్పుకున్నప్పుడే కొంత ప్రజల్లో మీకు స్పందన వస్తారు తప్ప మేము మళ్ళా అదే వేదిక మీద గతంలో మేము అమ్మించినాం ఊహించినాము కాంగ్రెస్ ప్రభుత్వం ఏ ఇస్తారంటే మాత్రం ప్రజలందరూ తెలుగుదల వారు అర్థం చేసుకుంటా ఉన్నారు కాబట్టి ఇటువంటి తప్పుడు సలహాలు ఇవ్వకుండా రేపు బహిరంగ వేదికను కొంత ఆలోచన చేసే విధంగా నడుపుతాను చెప్పేసి మేము మేము కాంగ్రెస్ పార్టీ తప్పు డిమాండ్ చేస్తున్నాం ఇంకొకటి కేసీఆర్ గారు మళ్ళీ ఇప్పుడు తెలంగాణ సెంటిమెంట్ రాజేషన్ ప్రయత్నం చేస్తా ఉన్నాడు ఎప్పుడైతే తెలంగాణ రాష్ట్ర సమితికి పార్టీ పేరు మార్చేసి భారత రాష్ట్ర సమితి పేరు పెట్టుకున్నప్పుడే మీకు తెలంగాణ రాష్ట్రంపై ప్రేమ మాకు పోయింది ఆనాడు తెలంగాణ రాష్ట్రాన్ని వెళ్ళినప్పుడు మీరు రాష్ట్ర